హలో హాయ్, మేమైతే ఈరోజు ఈ వీడియోలో అలేటి ఎల్లమ్మతల్లి జాతరకి వెళ్తున్నాము. చూడండి అసలు ఎంత రష్ ఉందో, అసలు కార్ పోవడానికి కూడా ప్లేస్ లేకుండా చాలా రష్ ఉంది. ఈ ప్లేస్ ఎక్కడ అంటే పాలకుర్తికి దగ్గరలో ఉంటుంది. ఇది ఓన్లీ కనుమ రోజు మాత్రమే ఈ పండుగ జరుగుతుందంట. మాకు అప్పుడే తెలిసింది. సో మేము వెంట వెంటనే అప్పుడే బయలుదేరి వెళ్ళాము అక్కడికి. అసలు ఎంత రష్ అంటే మామూలు రష్ కాదు. ఈ పండగకి ఆ దేవతకి బోనాలు కూడా చేస్తారు. కొందరు బోనం కూడా చేస్తున్నారు. అంటే ఆ దేవత గుడికి దగ్గరలో ఉన్న గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామాలలో ఉన్నవారు బోనాలు చేయడం అలా చేస్తారు. చాలా పవర్ఫుల్ దేవత ఈ అలేటి ఎల్లమ్మతల్లి. ఇది సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది. అది కూడా కనుమ రోజు జరుగుతుంది. అది కూడా 7 నైట్ 7 o'clock వరకు మాత్రమే ఉంటుంది ఈ జాతర. అసలు చూడండి ఎంత రష్ అంటే అసలు. మరో వీడియోతో వస్తాను. ఈ వీడియోలో చాలా హడావిడిగా జరిగింది మాకు దర్శనం, ఇంత రష్ ఉండడం వల్ల. Thanks for watching. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.